భారతీయ విద్యార్థి సేన ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలోని సబ్ కలెక్టర్ వికాస్ మహాతోకు విద్యాశాఖ సమగ్ర శిక్ష పనిచేస్తున్న సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలన్న నిమిత్తం వినతి పత్రం అందజేయబడింది. సందర్భంగా బోధన్ పట్టణ అధ్యక్షుడు కస్పలింగం మాట్లాడుతూ సమగ్ర శిక్షలో అంకిత భావంతో పనిచేస్తున్న సిబ్బంది అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, వీరికి ఉద్యోగ భద్రత లేకుండా వారి పటిష్ట కృషికి సరియైన గుర్తింపు ఇవ్వటం లేదని అన్నారు. ఇందులో భాగంగా పద్దెనిమిది సంవత్సరాలుగా కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న పంతొమ్మిది వేల ఆరు వందల మందికి పైగా ఉద్యోగులు పాఠశాలల అభివృద్ధి కోసం శ్రమిస్తున్నారు. వీరి ఆర్థిక స్థితి కూడా అత్యంత దిగజారింది. విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని ఈ ఆరు డిమాండ్లను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి భారతీయ విద్యార్థి సేన కోరింది. కార్యక్రమంలో ఆకాష్, అక్షయ్, గణేష్, ఉదయ్, కిరణ్, వికాస్, సిద్ధు, శివ, భూమేష్, బీవీఎస్ తదితర నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై. ఈరోజు బోధన్పట్నంలోని సబ్ కలెక్టర్ గారికి భారతీయ విద్యార్థి సేన ఆధ్వర్యంలో వివరణ ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే సమగ్ర శిక్షలో పనిచేస్తున్న సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి అలాగే పద్దెనిమిది సంవత్సరాల నుంచి పంతొమ్మిది వేల ఆరు వందల మందికి పైగా కాంట్రాక్ట్ బేస్లో పనిచేయడం జరుగుతూ ఉంది. వారికి రెగ్యులర్ చేయాలని చెప్పేసి వారు ఆరు డిమాండ్లు పెట్టడం జరిగింది. వారిని ప్రభుత్వం దృష్టికి వెంటనే తీసుకువెళ్ళాలని చెప్పేసి మన సబ్ కలెక్టర్ గారికి కోరుతూ, మరి అలాగే మన పిల్లల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని దీనిని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.